హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము చేపల మార్కెట్కి వెళ్ళి చేపలు అయితే తీసుకొని వచ్చామండి. ఎందుకంటే ఇంట్లో అందరికంటూ జలుబు, దగ్గు, అలాగే జ్వరం అయితే ఫ్యామిలీ ప్యాకేజ్ లాగా మాకు కొత్త సంవత్సరంలో గిఫ్ట్ లాగా వచ్చేసింది. అందుకనేసి బాగలేదు. అయినా కానీ ఒక 4 డేస్ నుంచి కొత్త సంవత్సరానికి విష్ చెప్పడానికి కానీ కాలేదండి, అంత జ్వరం అయితే వచ్చేసింది. అందుకని వీడియోలు అయితే చేయలేదు అప్పటి నుంచి. ఇప్పుడైతే కొంచెం హాస్పిటల్కి వెళ్ళొచ్చామని కొంచెం అయితే బాగుంది. అందుకే ఇప్పుడు జలుబుకి కొంచెము చేపల కూర పులుసు పెడతాం కదా, అది బాగుంటుంది అనేసి చేపలు అయితే తేడానికి వెళ్ళాము. చేపలు తీసుకొని వచ్చాడు మా ఆయన అయితే. ఈ చేపలు వచ్చేసండి బాంగడాలు అంటారు, ఇక్కడ దాండేలి సైడ్ అయితే దొరుకుతాయండి ఇవి. కానీ ఇక్కడ గంగావతిలో కానీ ఇక్కడ షాప్ ఉంది, అక్కడ నుంచి తెప్పిస్తారేమో తెలియదు, ఇక్కడ కానీ దొరుకుతాయండి చేపలు. అందుకే 1 కేజీ చేపలు అయితే తెచ్చాము. చేపల కూర మేము డాండేలిలో ఎలాగ చేసుకుంటామో మీకు చెప్తాను నేను. చేపల కూర మాకైతే మా అమ్మ ఇలాగే వండేసి పెట్టేదండి చేపల కూర. కొంచెం జలుబు అలా వస్తేనంటే కొంచెము చేపలు చారుకి అలాగే కొంచెం ఫ్రైకి అయితే కట్ చేసుకొని అక్కడే క్లీన్ చేసుకొని వచ్చాము. మళ్ళీ ఇంటికి వచ్చి నేను ఒక 2-3 టైం అయితే కడిగానండి నేను బాగా. ఇప్పుడు ఫ్రైకి ఏమేమి వేసుకుంటానో చూపిస్తాను మీకు చూడండి. ముందుగా అయితే కారం వేసుకున్నాను, కొంచెం అంతా చింతపండు రసం అయితే వేసుకున్నానండి. ఇది ఆల్రెడీ ముందుగానే వేసుకొని పెట్టుకున్నాను. చింతపండు నానబెట్టి కొంచెం మనకి ఎంత టేస్ట్ కావాలో అంత పులుపు అయితే వేసుకోవాలి. అలాగే సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసాను, అలాగే కారము ఇంతేనండి, ఎక్కువ అయితే వేసేయలేదు. ఈ ఇంతట్లోనే మనకి ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ వస్తుందండి ఫ్రై. సింపుల్గా చేసుకున్నా కానీ అల్లం పేస్ట్ అలాగే ఏమి కానీ నేను యాడ్ చేయనండి దీంట్లోకి. ఓన్లీ ఇవి ఇంతే వేసుకొని నేను ఫ్రై ముందుగానే నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాలండి. నానబెట్టి పులుసు అయితే రెడీ చేసే లోపల ఫ్రైకి అయితే ఇది నానబెడతాను. నానుతుంది బాగా. కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కారం తడిసేలాగా కొంచెము నీళ్ళైతే పోసుకుంటానండి. ఇలాగా మొత్తం మసాలా బాగా కలిపేసుకొని చేపల ముక్కకైతే పెడదామంట. చూడండి, ఇలాగైతే కట్ చేసుకొని వచ్చాను నేను. ఇప్పుడు చేపల ముక్కకి బాగా పట్టించి పెడదామంట మనము. చూడండి, ఇలాగైతే ముక్కలకి బాగా కారము కలిసేలాగైతే పెట్టుకున్నాను. ఇప్పుడు కలిపి ఒక హాఫ్ అన్ అవర్ ఇడిచేద్దాం మనము. అప్పుడు దాకా చారు అయితే పెట్టుకుందాము. ఇప్పుడు చారుకైతే మనము మసాలా అయితే ప్రిపేర్ చేయాలి కదండి. అందుకనేసి నేను ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. అలాగే 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర ఒక స్పూను, అలాగే ధనియాలు ఒక స్పూను, చిటికెడ నాలుగే నాలుగు ఇవి మెంతులు అయితే వేసుకున్నానండి. అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీకి అయితే కొట్టుకుందామంట. ఇప్పుడైతే ఆయిల్ అయితే పోసుకుందాము. ఆయిల్ అయితే కొంచెము చేపల కూరలోకి ఎక్కువ పడుతుందండి, టేస్ట్ ఉంటుంది అందుకనేసి. ఇప్పుడు తాలింపుకైతే ఒక ఉల్లిపాయ వేసుకుంటాను. మసాలాకు ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. ఇప్పుడు దీనికైతే ఒక ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఇదైతే అడ్డంగా చీల్చిన పచ్చిమిర్చి అండి. అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అన్నిటిని బాగా గోల్డెన్ ఫ్రై అయ్యేదాకా రోస్ట్ చేసుకోవాలి. గోల్డెన్ ఫ్రై అయితే అయ్యాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు నూరు పెట్టుకున్న మసాలా అయితే వేసుకుందాం మనము. మసాలా అంతా కొంచెము పచ్చి వాసన పోయేంత వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకుందామండి. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. మనకు టేస్ట్కి ఎంత చూసి వేసుకుందామండి. అలాగే ఇప్పుడు కారం పొడి వేసుకుందాము. నేనైతే 3 స్పూన్లు వేసుకుంటున్నానండి. కారం అయితే ఇది అంత లేదు అందుకనేసి. అలాగే కొంచెం పసుపు, మొత్తం బాగా కలుపుకుందాము. ఇదైతే వచ్చేసి ఫిష్ మార్కెట్లోనే దొరుకుతుందండి. ఫిష్ మసాలా అంటే ఇది కారం పొడి, అలాగే ఇంకా వేరే వేరే మసాలాలు అయితే కలిపి వేసి ఉంటారు. ఫిష్కి ఏమైతే మనం మసాలా ప్రిపేర్ చేస్తాం కదా అది. కానీ ఇది వేస్తే ఫ్లేవర్ మాత్రం భలేగా ఉంటుందండి. నేను పోయినప్పుడల్లా ఈ మసాలా అయితే తెస్తాను. వేసాను కానీ నేను వేస్తే ఫిష్ది కర్రీ అయితే భలేగా టేస్ట్గా ఉంటుందండి. ఈ కారం కానీ కొంచెం వేసుకుందాం. సరే, చింతపండు అయితే ముందే నానబెట్టుకొని పెట్టుకున్నాను. నిమ్మకాయ సైజు చింతపండు. టమాటాలు వేసింది కాక చింతపండు పులుసు కానీ వేయాలి. ఇదేనండి మెయిన్ అయితే చేపల కూరకి టేస్ట్ ఇచ్చేది. ఇప్పుడు దీన్ని బాగా ఇలాగా కలిపి మనం రసం అయితే తీసి వేసుకుందాము.
ఇప్పుడైతే నేను కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. కొంచెం ముందుగా కలిపి పెట్టుకున్నాను కదా మసాలా, దాని మీద కార్న్ఫ్లోర్ వేసుకొని వీటిని బాగా కలుపుకుందాము. ఫ్రై అయితే చేయాలి కదా. ఇప్పుడు కొంచెం వేసుకున్నాం కార్న్ఫ్లోర్. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాం కార్న్ఫ్లోర్తో. దీన్ని అయితే కేసరి రవ్వ అంటారండి. ఈ రవ్వతో అయితే ఇప్పుడు మనము ఫిష్ని డిప్ చేసుకోవాలి ఇలాగా. ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే ఇప్పుడు గరం అయిందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్క చేపనైతే ఇలాగా విడుద్దాము.
చూసారు కదండి, ఫైనల్గా అయితే fish curry, fish fry అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.